హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఆగస్టు పద్దెనిమిది ఆదివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, శుక్లపక్షం, తిథి చతుర్దశి రాత్రి రెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం ఉత్తరాషాఢ ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. యోగం ఆయుష్మాన్ ఉదయం ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. కరణం గరజి మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. తదుపరి వణిజ రాత్రి రెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పదకొండు గంటల రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి మకరం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఒక నిమిషం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా